ఇద్దరు భార్యాభర్తల కాదా అనేది ఒక రహస్యమైన విషయం ఇది. ఇది చెప్పిన తర్వాత అతని దయ్యం ఎలా అయిపోయిండు, ఒక భయంకరమైన విషయం ఇది. విన్న తర్వాత, కథ విన్న తర్వాత రైటర్ రాగానే తెలుసుకోండి దీన్ని. అతను భార్యాభర్తలు కాదు, కాకపోతే ఆమెను ఎక్కడ కలిసిండో నాకు తెలియదు. అతను కలిసి ఒక రూమ్లో కిరాయి తీసుకున్నారండి. కిరాయి తీసుకుని మామూలుగా కొన్ని రోజులు సంసారం కొనసాగించిండ్రు. ఆమె ఏంటంటే మామూలుగా పిచ్చి పనులు చేయడం వల్ల అతని కంట్లో ఎప్పుడో ఒకసారి పడ్డది. ఎవరినొకరిని తీసుకొచ్చి ఎవరు నవ్వడము చేయడం, అతను లేనప్పుడు ఏదో నవ్వడం చేయడం అలాంటి కథ చేసింది ఆవిడే. చేసినప్పుడు అతను నచ్చలేదు ఆ కథ. అతను నచ్చక ఇంక ఇంట్లో గొడవలు మొదలైనాయి. ఇంట్లో గొడవలు స్టార్ట్ కాగానే ఏంది కింద మీద చేసిండు ఏదో చేసేసుకొని ఇంకా ఆమె పనికి వెళ్ళిపోయినాక ఇంకా ఇదంతా బాధ ఎందుకు లేదు నాయన, ఇంకా నా ప్రాణం నేనే పోయింది బెస్ట్ అని చెప్పేసి చెప్తే లేదేమో ఆయనతో ప్రాణానికి నేనే పోయింది బెస్ట్ అని చెప్పేసి అతను ఇంకా ఆత్మహత్య చేసేసుకుండు. ఆత్మహత్య చేసేసుకుని ఆ ఇంట్లో దయ్యమై తిరుగుతూ ఉన్నాడు. ఇది ఒక రియల్ స్టోరీ అండి. ఇది దయ్యమై తిరుగుతూ ఉన్నాడు. దయ్యమై తిరిగినప్పుడు ఇంకా ఆమె ఉండి ఉండి కొన్ని రోజులు వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఒకరికి కిరాయికి ఇచ్చేసారు రూమ్ అది. ఆ రూమ్ అది రెంట్కి ఇవ్వాలి కదండి మరి. అవన్నీ చెప్తే ఎవరు వస్తారు? రెంట్కి ఎవరు వస్తారు? ఎవరు రారు. చెప్తే ఎవరైనా వస్తారా? ఎవరు రారు. రియల్ స్టోరీ కాబట్టి చెప్తున్నా. ఆ ఇంట్లో వేరేలో రెంట్కి ఇచ్చారు. రెంట్కి ఇచ్చినాక వాళ్ళకి తెలియదు కాబట్టి మూడు వేల రూపాయలు రెంటు ఇచ్చేసి వాళ్ళు వచ్చారు, ఉన్నారు అందులో. ఉన్న తర్వాత వాళ్ళ బిడ్డే ప్రెగ్నెంట్ ఉందంట. మూడు నెలల మూడు నెలలు నాలుగు నెలలు ప్రెగ్నెంట్ ఉందంట. ఆ అమ్మాయి మీద నైట్ వచ్చేసి ఛాతీ పైన కూర్చొని ప్రెస్ చేస్తుందంట. ఇట్లా ఇట్లా గట్టిగా పెట్టి నొక్కినట్టుగా ప్రెస్ చేసిందంట. వాళ్ళు ఫస్ట్ టైం చూసారు, సెకండ్ టైం కూడా అట్నే చేసిందంట. సెకండ్ టైం చూసింది కాబట్టి ఇట్లా ప్రెగ్నెంట్ ఉందంటే పాస్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఫాస్ట్ని తీసుకొచ్చి ఏదో ప్రార్థన చేయించారంట. చేస్తే కూడా వినలేదు అది. వినకపోయేసరికి ఇది కాల్ చేసింది బెస్ట్ అని చెప్పేసి వాళ్ళు కాల్ చేసి రెండు డబ్బులు ఇవ్వండి సార్, మేము మేము కట్టిన డబ్బులు మాకు మాకు ఇచ్చేసండి, ఎందుకంటే మాకు ఈ రూమ్లో మాకు మంచిగా అనిపించట్లేదు, ఏదోలా కలలు దయ్యాలు అవి వచ్చేస్తున్నాయి, మేము ఉండమని చెప్పేసి వాళ్ళు ఏదో ఒకటి సాకులు చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకళ్ళు నెక్స్ట్ ఇంకొక మామూలుగా ఒక భూత వైద్యుని పట్టుకొని అక్కడ ఇండ్లకు ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఇండ్లు అందరూ చెప్పులు కట్టేసుకున్నారు. మొత్తం చెప్పులు కట్టేసుకుని అందరు భయం, ఎందుకంటే అలా అందరికి అర్థమైపోయింది ఇంట్లో ఏదో ఉంది అనే విషయం, రహస్యమైన విషయం వాళ్ళకి అర్థమైపోయింది. ఇక్కడ దయ్యం తిరుగుతుంది, ఇక్కడ బాగుండదు, మనం కంపల్సరీ ఏదో ఒకటి కట్టేసుకోవాలన్న భయంగా వాళ్ళు చెప్పులు చీపురు కట్టలు అవి ఇండ్లకు చుట్టుముట్టుగా కట్టేసుకున్నారు. కిటికీలు ఉంటాయి కదా బిల్డింగ్స్ పక్కన ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అట్లా ఉంటాయి కదా, ఇది రేకులు మామూలుగా డౌన్లో కిందకు ఉంది, వాళ్ళందరూ కట్టేసుకున్నారు. ఆ గల్లీకి పోవాలంటే కొద్దిగా భయం వేస్తుంటుంది, అంత భయంకరంగా తయారైపోయిన అతను. సర్లే అని చెప్పేసి అందరు కట్టేసుకున్నారు. వీళ్ళు ఇంకోళ్ళు కిరాయికి మళ్ళీ మాట్లాడడానికి వెళ్ళి కిరాయికి మాట్లాడేసారు.
అంటే వీళ్ళు ఇట్లా పసుపు జరిగిందంట కదా, మళ్ళీ మేము ఎట్లా ఉండాలి అంటే, అమ్మ మేము మొన్న సత్యనారాయణ వ్రతం చేయించినాము అంటే, సత్యనారాయణ వ్రతం చేయించి నేను చేయించిన అట్లాంటిది మాకు కొద్దిగా భయం అనిపిస్తుంది అంటే, సర్లేమ్మ మరి మీరేమో కిరాయి తగ్గిస్తే కానీ మరి ఎట్లా ఎట్లా భయం తక్కువ చేస్తూ ఉండండి అని చెప్పేసి మరి మాట్లాడుకున్నారు. వీళ్ళు ఏం చేసిండంటే ఒక తెలిసిన అతను తీసుకుని మాటలు వెళ్ళిపోయారు. అతను ఏం చేసిండు, ఇంటికి మొత్తం మీద ఏం చేసిండు, ఏదో రకంగా అది వెళ్ళిపోయేలా చేసేసిండు. మొత్తం బాగా అయిపోయింది. మొత్తం అతను ఏం చేసిండు బాగా అయిపోయింది. వాళ్ళు మొత్తం మీద ఉండిపోయారు. అందులో ఉండి ఒక కమ్సే కమ్ ఎన్ని రోజులు అంటే రెండు సంవత్సరాల పైన ఉండరు. ఆ ఇల్లు ఇప్పుడు బిల్డింగ్ అయిపోయిందండి. ఆ ఇల్లు ఇప్పుడు బిల్డింగ్ అయింది. మూడో బిల్డింగ్ కట్టారు ఇప్పుడు ఆ ఇల్లు. ఇది రియల్ రియల్ స్టోరీ అనేది. మీకు నమ్మితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రియల్ స్టోరీ అండి ఇది.